ఈరోజు మన వైఎస్ఆర్సీపీ అధిష్టానం పిలుపు మేరకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ప్రజా ఉద్యమం పోస్టర్ వచ్చింది ఆవిష్కరణ కార్యక్రమం మదనపల్లి కాన్స్టిట్యున్సీ పార్టీ ఆఫీస్లో ఈరోజు అట్టహాసంగా అందరూ మన అబ్జర్వర్ మేడం సమక్షంలో, అదేవిధంగా అందరూ కౌన్సిలర్లు, అదేవిధంగా మా విలేజెస్ నుండి వచ్చిన సర్పంచెస్, పార్టీ క్యాడర్ అందరి సమక్షంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఏమంటే, 28వ తేదీ వచ్చిందను ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో అందరూ కలిసి ఒక మొత్తం ప్రజలతో మమేకమై అన్ని ప్రజా సంఘాలతో కలిసేసి ఒక వచ్చిందను ఒక రిప్రజెంటేషన్ సబ్ కలెక్టర్స్ కానీ ఆర్డీఓలు కానీ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో స్టేట్లో ఉండే 175 నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎక్కడ చూసినా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందనో ప్రజా వ్యతిరేక విధానాల్లో నిమగ్నమైపోయింది. అన్ని రకాలుగా ఏదైనా పేద ప్రజలకు మేలు చేస్తాము అని చెప్పి ఎవరైనా ఇంతకుముందు ప్రభుత్వాలు వస్తే కూడా వాళ్ళు ప్రజల మీద ఎందుకు ఈ రకంగా కక్ష చూపిస్తున్నారో అర్థం కావడం లేదు. ఈ రోజు అందరికంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా బాధపడుతున్నారు. దానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు మీరే అనుకుంటారు, ఎవరన్నా ఒక మనిషి ఒక ఇల్లు కడతా ఉంటాడు. ఇల్లు కట్టిన తర్వాత ఏదో దాంట్లో 10 మంది బాగుంటారు, బాగా బతుకుతారని చెప్పి ఇల్లు కడితే ఆయన కంటి ఎదురుగా ఎవరన్నా వచ్చేసిన ఆ ఇంటిని కూలదోసేసి దాన్ని నాశనం చేసేస్తా ఉంటే వానికి ఎంత బాధ వేస్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 17 మెడికల్ కాలేజెస్ గవర్నమెంట్ మన ఆంధ్ర రాష్ట్రంలో తెచ్చేసి పేద ప్రజల జీవితాల్లో వెలుగు వస్తుంది, పేద ప్రజల జీవితాల్లో వెలుగు వస్తుంది, పేద ప్రజల బిడ్డలు వచ్చి డాక్టర్లు అవుతారు. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళు డాక్టర్లు అయితే ఖచ్చితంగా పేద ప్రజలకు వాళ్ళు మేలు చేయగలుగుతారు. ఎందుకంటే పేద ప్రజల బాధ వాళ్ళకి తెలుసు కాబట్టి, అదే వంశంతో వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళలో కూడా ఆ ఫీలింగ్ ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళు మేలు చేస్తారనే ఉద్దేశంతో, ఎంతో మంచి ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజ్ తేవడం అనేది స్వాతంత్రం తర్వాత 12 వచ్చింటే ఆయన పీరియడ్లో 17 వచ్చినాయంటే ఆయన కృషి దాని పట్ల ఎంతుందో అర్థం చేసుకోండి. ఈ రకంగా కృషి పెట్టి ఆయన ఒక మంచి ఇది కాన్సెప్ట్తో ముందుకు వస్తే ఆయన పోయినారో లేదో కళ్ళ ఎదురుగా దానికి వచ్చిన నాశనం చేసేసి, దానికి వచ్చిన ప్రైవేటైజేషన్ చేసేసి పెత్తందారుల చేతికి ఆయన చేస్తా ఉంటారు. ఎంతమంది జీవితాలు బాగుపడేటివి, అంతా ఇదైపోయింది. మదనపల్లి కూడా ఒక వరం మాదిరి వచ్చింది ఒక మెడికల్ కాలేజ్. అట్లాంటి పోయి ఈరోజు శాపం అయిపోయింది. ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ అయిన దానివల్ల ఈ లోకల్లో ఉండే ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రైవేటైజేషన్ అయిపోతుంది.
అన్ని రకాలుగా ప్రజలకు ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రజలు వ్యతిరేక విధానంలో నిమగ్నమైపోయింది ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా మేమందరూ కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకు మేమందరూ ఇది చేస్తున్నాం. ప్రజా సంఘాలు కూడా ముందుకు వస్తూ ఉన్నాయి. అందరికంటే ఆశ్చర్యమైన విషయం అంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ కానీ జనసేన వాళ్ళు కూడా మాకు మద్దతు పలుకుతూ ఉన్నారు. ఈరోజు విలేజెస్లో మేము పోతుంటే వాళ్ళు కూడా మా ముందుకు వచ్చేస్తున్నారు. ఇది ప్రజా వ్యతిరేక విధానాల్లో ఉంది ఈ ప్రభుత్వం. మేము కూడా మీ సంతకాల సేకరణలో భాగంగా ఉంటాం, మీ ర్యాలీలో కూడా మేము పాల్గొంటాం అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉంటారు. ఇది ఈ రోజు ఈ ఉద్యమం ఎట్లయిపోయిందంటే పార్టీలకు అతీతంగా, అన్ని పార్టీలకు, కుల మతాలకు అతీతంగా ఇది ముందుకు వస్తూ ఉంది. కాబట్టి 28వ తేదీ కూడా మేము కూడా మదనపల్లిలో మన baby welcome, Chittoor bus stand baby welcome నుండి ఒక ర్యాలీగా బయలుదేరేసి సబ్ కలెక్టర్ గారికి వినతి ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేశాము. కాబట్టి ప్రజలందరూ, ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, ప్రతి ఒక్కరు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, మదనపల్లి వాస్తవ్యులు కానీ ప్రతి ఒక్కరూ వచ్చి దీంట్లో పాల్గొని ఈ ఉద్యమం, దీన్ని ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.